Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటాయండి, నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఇలా ప్రిపేర్ చేస్తే పిల్లలకి స్కూల్ టైం నుంచి వచ్చిన తర్వాత పెట్టడానికి, స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లోకి 1 కప్ వరకు సూజీ రవ్వను వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను సన్నగా ఉన్నటువంటి సూజీ రవ్వను తీసుకుంటున్నాను. దీన్ని మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మనం ఎంతసేపు మిక్సీ చేసినా ఇదైతే అంత మెత్తగా అవ్వదు. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ వరకు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెన్న వేసుకుంటున్నాను. మీకు వెన్న వద్దు అనుకుంటే వెన్న ప్లేస్లో మరిగించిన నూనె కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ, అలానే ఒక ఇంచు వరకు అల్లం, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, ఫ్రెష్ కరివేపాకు. అలానే అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోవాలండి. దీంట్లో వాటర్ ఏమీ వేయకుండా మనం కచ్చాబచ్చాగా అయితే మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న బియ్యపిండి సూజీ రవ్వ దాంట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫ్రెష్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మనం రెగ్యులర్గా చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా గట్టిగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువేమి పట్టవండి, ఎక్కువ వేసేస్తే మళ్ళీ పల్చగా అవుతుంది. ఒకవేళ పల్చగా అయినట్టయితే మీరు కొంచెం బియ్యపిండిని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక్కొక్క ముద్ద కొంచెం పెద్ద సైజులో అయితే నేను బాల్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఒక 3 వరకు బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, రౌండ్గా బాల్స్లా ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం పొడి బియ్య పిండిని అయితే ఇలా ఫ్లోర్ మీద వేసుకొని దీన్ని మనం చపాతీలా ఒత్తుకోవాలండి. పొడవుగా కాకుండా ఇలా స్క్వేర్ షేప్లో ఒత్తుకుంటే కనుక మనకి ఈజీ అవుతుంది. చూడండి, వీడియో లెంత్ అయిపోతుందని నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఈ విధంగా చపాతీని చేసుకున్న తర్వాత మనకి బాక్స్ షేప్లో రావటానికి ఈ చివర్లు ఏవైతే ఉన్నాయో ఆ చివర్లన్నింటినీ కూడా కట్ చేసేసుకోవాలండి.
ఒక మంచి బాక్స్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈలోగా మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ అనేది నా ఛానల్కి చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు ఈ సైడ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం పక్కన పెట్టేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మనం పొడవుగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. రౌండ్గా కావాలి అనుకుంటే ఏదైనా ప్లాస్టిక్ మూతతో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడుగ్గా స్టిక్స్లా అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఇంతే పొడవులో ఫ్రై చేసుకోవచ్చండి. కానీ నేనైతే వీటిని మళ్ళీ మిడిల్కి అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. వాటిని ఇలా మిడిల్కి కట్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ మాత్రం మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, పెద్దగా టైం కూడా ఏమీ పట్టదు. చూసారు కదా, ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, అలా అని మీడియం హీట్లోనూ ఉండకూడదు, కొంచెం లో హీట్లోనే ఉండాలి. బాగా ఆయిల్ హీట్లో ఉన్నప్పుడు ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సూజీ రవ్వ ఉన్నాయి కదండి, వాటిని కొన్ని అయితే వేసుకోవాలి. అలా వేసుకొని వాటిని మంచిగా ఒక సైడ్ అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. బియ్యపిండితో చేసాం కాబట్టి, బియ్యపిండి రవ్వ కాబట్టి ఇవి ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుందండి. నిదానంగా అటు ఇటు మంచి గోల్డెన్ కలర్ వచ్చాక మనకి ఆయిల్లోంచి బబుల్స్ అనేవి రావటం తగ్గిపోతాయి. అప్పుడు మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇక ఆయిల్లో నుంచి తీసేసుకోవటమే. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం ఒకటి ఒకటి తీసివేసే కన్నా ఇలా గరిటలో వేసుకొని వేసుకోవటం వల్ల మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. రెడీ టు ఈట్ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఈ స్నాక్స్ని అయితే ట్రై చేయండి. నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు సూజీ రవ్వతో చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much for watching.